అత్యంత పురాతనమైన శ్రీపురం శ్రీ రంగనాయక స్వామి ఆలయాన్ని త్రిదండి శ్రీ శ్రీ దేవనాథ జీయర్ స్వామి శనివారం సందర్శించడం జరిగింది. ధనుర్మాసం సందర్భంగా వికాస తరంగిణి ఆధ్వర్యంలో నాగర్కర్నూల్ జిల్లాలో చేపట్టిన ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా స్వామివారు ఆలయంలోని విశేష పూజలను నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పురాతన ఆలయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. హైందవ మతంలో దేవాలయాలకు ప్రత్యేక స్థానం ఉందని, భక్తితో పాటు ఐకమత్యం పెంచడంలో ఆలయాలు కీలక భూమిక పోషించాయన్నారు. శ్రీపురం శ్రీ రంగనాయక స్వామి ఆలయంలో ఎంతో మహిమ కలిగిన ఆలయమని, వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం, గోదాదేవి కళ్యాణ ఉత్సవాలు, కరపత్రాలు స్వామివారు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త రంగాచార్యులు, ప్రధాన అర్చకులు వినోదాచార్యులు, కమిటీ సభ్యులు నరసింహారెడ్డి, శ్రీధర్ రెడ్డి, వరదయ్య, గంధం ప్రసాద్, చంద్రనారాయణ, గోపినాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నువ్వు ఏ ఒక పక్కకుండు.
సాక్షాత్తు శ్రీరంగంలో వేంచేసి ఉన్నట్టుగానే ఇక్కడ కూడా శ్రీరంగనాథుడు గోదా సమేతుడై ఆళ్వార్లతో ఉండేటువంటి ఒక చక్కటి పురాతనమైన ఆలయం కలిగిన ఊరు. ఇక్కడ శ్రీ వైకుంఠ ఏకాదశి కావచ్చు, ధనుర్మాస ఉత్సవాలు కావచ్చు, చాలా విశేషంగా జరుగుతాయి అని మన అర్చకులు చెప్తున్నారు. అవకాశం ఉన్న వాళ్ళు ఈ గ్రామం వాళ్ళు కావచ్చు, చుట్టుపక్కల ఉండే గ్రామం వాళ్ళు కావచ్చు, చక్కగా ఈ ధనుర్మాసంలో ఆ మాసంలోనే మనకి ఏర్పడిన పది పదవ తారీఖు ఏర్పడేటువంటి వైకుంఠ ఏకాదశి నాడు అందరినీ ఇక్కడికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. చక్కగా వైకుంఠ ఏకాదశి స్వామిని ఉత్తర ద్వారం గుండా దర్శించిన వారికి భగవంతుడు ఉత్తర ద్వారము ద్వారా మోక్షాన్ని ఇస్తాడు అని మనకి మధుకైటభులకు ఇచ్చిన వరాన్ని మన పురాణాలు చెప్తాయి. రాక్షసులైన మధుకైటభులకి ఉత్తర ద్వారం గుండా భగవంతుడు పరమపదంలోకి ప్రవేశాన్ని కలిగించినట్టుగా వైకుంఠ ద్వార దర్శనాన్ని చేసుకున్న వాళ్ళకి మోక్షం లభిస్తుంది అని మధుకైటభులు భగవంతుని ఆ కోరిక కోరుకున్నారు. భగవంతుడు దాన్ని తప్పకుండా చేస్తానని మాటిచ్చాడు. కనుక వైకుంఠ ఏకాదశి స్వామిని ఉత్తర ద్వారం కూడా దర్శించుకోవడానికి అందరూ రావాల్సిందిగా ఆహ్వానిస్తూ, చిన్నదైన అద్భుతమైన మహిమ కలిగిన ఆలయం శ్రీపుర రంగనాథుడి ఆలయం తప్పకుండా సేవించుకోవాల్సినటువంటి క్షేత్రంగా మేము భావిస్తున్నాం. మీ అందరికీ కూడా మరొకసారి ఆహ్వానాన్ని తెలుపుతూ జై శ్రీ జై.